Hi friends, welcome to my channel. సచివాలయ అసిస్టెంట్ పోస్టులకి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా ఇంటర్మీడియట్ అర్హతతో అండ్ సొంత ఊరిలోనే గవర్నమెంట్ జాబ్ పొందే అవకాశం ఇచ్చారు. దానికి శాలరీ వచ్చేసి thirty six thousand per month ఉంటుంది. సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే W W W dot N G R I dot R E S dot I N in. So ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి మనము. ఈ వెబ్సైట్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇది అఫీషియల్ వెబ్సైట్ అండి. ఇక్కడ మనకి కెరీర్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది చూడండి, దాని మీద క్లిక్ చేయండి. అప్పుడు ఓపెనింగ్స్ ఓపెనింగ్స్ అనేది క్లిక్ చేయాలి. ఇప్పుడు మనకి ఇక్కడ ఏమేమి ఓపెనింగ్స్ ఉన్నాయో అన్నీ కూడా లిస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ చూడండి, recruitment of junior secretariat assistant. ఇప్పుడు మనకు కావాల్సిన అడ్వర్టైజ్మెంట్ కూడా ఇదే, దాని మీద క్లిక్ చేయండి. అప్పుడు డీటెయిల్ అడ్వర్టైజ్మెంట్ అయితే ఓపెన్ అవుతుంది. డీటెయిల్ నోటిఫికేషన్ చూద్దాం friends. National Geophysical Research Institute అనే సంస్థ మనకి ఇప్పుడు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారండి. ఇది సిఎస్ఐఆర్ అండర్లో వర్క్ చేస్తున్నారనమాట. ఇదేంటంటే సిఎస్ఐఆర్ అంటే Council of Science Scientific and Industrial Research. ఇది నేషనల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండి. దీని కింద పనిచేసే సంస్థ ఇప్పుడు మనకి ఎన్జిఆర్ఐ అనేది. వీళ్ళు మనకు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. అది కూడా మీకు ఏంటంటే ఆన్లైన్లో అప్లికేషన్స్ ఇన్వైట్ చేస్తున్నారు అండ్ మనం హార్డ్ కాపీ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ డీటెయిల్స్ ఎలా ఇచ్చారో చూద్దాము. ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఇచ్చారు. Opening date of online exam twenty seventh December two thousand twenty three, అంటే మీకు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. And last date for closing online submission of application, last date ఏంటంటే మీకు twenty six January two thousand twenty four, అంటే ఈ మంత్ ట్వంటీ సిక్స్త్ వరకు కూడా మీకు టైం ఉందన్నమాట. Last date for submission of hard copy, మీరు ఆన్లైన్లో సబ్మిట్ చేయడానికి ట్వంటీ సిక్స్త్ అండి. ఆఫ్లైన్ హార్డ్ కాపీ సబ్మిట్ చేయడానికైతే ఫిబ్రవరి నైన్త్ వరకు టైం ఇచ్చారు. డీటెయిల్స్ అన్నీ చూద్దాం friends. To qualification and salary details అన్నీ చూ కూడా చూద్దాము. అన్నీ కూడా జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్. ఇందులో కూడా మళ్ళీ మీకు general finance and accounts and stores and purchase ఇలా త్రీ డివిజన్స్ అయితే ఇచ్చారు. ఇందులో ఇండివిజువల్గా ఏంటో చూద్దాం. First junior secretariat assistant general, దీనిలో వచ్చేసి మనకి ఒక పోస్ట్ అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్, ఒక పోస్ట్ ఓబీసీ వాళ్ళకి, ఒక పోస్ట్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఇస్తున్నారు. వీళ్ళకి ఏజ్ లిమిట్ ఎట్లా అంటే రిజర్వేషన్ లేని వాళ్ళకి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అండి, ఓబీసీ వాళ్ళకి థర్టీ వన్ ఇయర్స్, అంటే మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా కలుపుకొని వీళ్ళకి థర్టీ వన్ ఇయర్స్, ఈ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఉండాలంటున్నారు. అలాగే దీనికి ఏంటంటే మీకు జాబ్ రిక్వైర్మెంట్స్ వచ్చేసి ఇక్కడ మీకు జనరల్ అడ్మినిస్ట్రేషన్, అది కూడా ఏంటి దీనికి రిలేటెడ్ డిపార్ట్మెంట్లో ఫంక్షన్ జరిగినప్పుడు మనం అసిస్టెన్స్ ఇవ్వాలి దానికి.
అదేవిధంగా జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్లో ఫినాన్స్ అండ్ అకౌంట్స్ ఈ డివిజన్లో ఏంటంటే మనకి ఒకటేమో అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్, ఒకటి ఓబీసీ వాళ్ళకి, ఒకటి ఎస్సీ వాళ్ళకి ఉంది. అదే అన్రిజర్వ్డ్ వాళ్ళకి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఉండాలండి ఏజ్ లిమిట్, ఓబీసీ వాళ్ళకి థర్టీ వన్, ఎస్సీ వాళ్ళకి థర్టీ త్రీ ఇయర్స్ ఇచ్చారు. దీనిలో కూడా ఏంటంటే జాబ్ రిక్వైర్మెంట్ ఏముంటుంది అంటే మీరు ఫినాన్స్ అండ్ అకౌంట్స్లో ఈ ఈ డిపార్ట్మెంట్లో జరిగే పర్టికులర్ ఫంక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆర్గనైజ్ చేయడానికి మీరు అసిస్టెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా junior secretariat assistant store and purchase ఈ డివిజన్లో వచ్చేసి one post unreserved, one post O B C వాళ్ళకి, వన్ పోస్ట్ ఎస్సీ వాళ్ళకి. అన్రిజర్వ్డ్ వాళ్ళకి twenty eight years age limit ఉంటే సరిపోతుంది. ఓబీసీ థర్టీ వన్ ఇయర్స్ ఉండాలండి, ఎస్సీ వాళ్ళకి థర్టీ త్రీ ఇయర్స్ ఉండాలి. అది దీనికి జాబ్ రిక్వైర్మెంట్ ఏంటి అంటే దీనికి కూడా సేమ్ అండి, అసిస్టెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. అది కూడా స్టోర్స్ అండ్ పర్చేస్ డివిజన్లో. సో ఈ మూడింటికి ఒకటే, కాకపోతే డివిజన్స్ అయితే వేరనమాట. మీకు పే లెవెల్ ఎలా ఉంటుందంటే పే స్కేలు మినిమం మీకు లెవెల్ టూ ప్రకారం పే స్కేల్ వచ్చేసి minimum nineteen thousand nine hundred నుంచి maximum sixty three thousand two hundred వరకు ఉంటుందండి. అంటే మీకు అన్నీ కూడా కలుపుకొని approximately thirty six thousand four twenty five per month అయితే శాలరీ వస్తుంది. దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటంటే టెన్ ప్లస్ టూ అంటే ఇంటర్మీడియట్ are it's equivalent అంటున్నారు. అంటే మీరు ఐటీఐ వీళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, డిప్లొమా చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. మీకు ఏజ్ లిమిట్ అనేది ఎలా చూసుకోవాలి ఎప్పటి వరకు అంటే submission of last date of submission of application ఉంది కదా ట్వంటీ సిక్స్ జనవరి, అప్పటి వరకు కూడా మీకు ఇచ్చిన డేట్స్ అంటే ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అనేది థర్టీ త్రీ ఇయర్స్ అనేది ఈ ఈ ఏజ్లో ఈ డేట్లోపే చూసుకోవాలి. దీని అప్లికేషన్ ఫీ ఎలా ఉంటుందంటే హండ్రెడ్ రూపీస్ పే చేయాలండి అందరూ కూడా. S C, S T, P W B D, women and C S R employees ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఫీ ఏమీ ఉండదు. మోడ్ ఆఫ్ సెలెక్షన్ ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. దీనికి ఇదేంటంటే మీకు సెలెక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే మూడింటికి కూడా సేమ్ అండి. జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్లో general and finance accounts and store and purchase మూడింటికి కూడా ఒకే ప్యాటర్న్ ఉంటుంది. రిటన్ ఎగ్జామ్ ఉంటుంది, తర్వాత కంప్యూటర్ టైప్ స్పీడ్ టెస్ట్ ఒకటి కండక్ట్ చేస్తారు, టైపింగ్ టెస్ట్. దీనిలో ప్రాఫిషియన్సీ ఎలా ఉండాలంటే టైపింగ్లో ఇంగ్లీష్ అయితే కనుక thirty five words per minute మీరు టైప్ చేసేలాగా ఉండాలి. హిందీ అయితే thirty words per minutes type చేసే విధంగా ఉండాలి మీకు. అది కూడా ఏంటంటే ten thousand five hundred K D P H or nine thousand K D P H key depression per hour ఇలా అయితే మీకు ఉండాలంటున్నారు స్పీడ్. మీకు రిటర్న్ ఎగ్జామ్లో స్కీమ్ ఎలా ఉంటుంది అంటే మూడింటికి కూడా కామన్ అండి. General finance accounts and store and purchase మూడింటికి కూడా సేమ్ ప్యాటర్న్ ఉంటుంది. మీకు రిటర్న్ ఎగ్జామ్ వచ్చేసి O M R sheet, computer base, multiple choice questions ఉంటాయి. అది కూడా మీకు ఇంగ్లీష్ అండ్ హిందీ ఈ దీనిలో పేపర్ ఉంటుంది. స్టాండర్డ్స్ ఏంటంటే ఇంటర్మీడియట్ స్టాండర్డ్ ఫాలో అవుతారు exam paper. Number of questions two hundred marks, two hundred క్వశ్చన్స్కి కండక్ట్ చేస్తారు.
టైం వచ్చేసి టూ అవర్స్ థర్టీ మినిట్స్ ఇస్తారనమాట ఎగ్జామ్కి. ఈ రిటన్ ఎగ్జామ్లో కూడా మీకు ఎలా ఉంటుందంటే part one and part two ఉంటాయి. పార్ట్ వన్కి వచ్చి మీకు టూ అండ్ హాఫ్ అవర్స్లో నైంటీ మినిట్స్ ఇస్తారు. పార్ట్ టూలో వన్ అండ్ వన్ అవర్ ఇస్తారు. సో పార్ట్ వన్లో మీకు మెంటల్ ఎబిలిటీ టెస్ట్ ఉంటుంది. అది హండ్రెడ్ క్వశ్చన్స్ ఇస్తారండి. ఈచ్ క్వశ్చన్కి టూ మార్క్స్ ఉంటుంది, అంటే టూ హండ్రెడ్ మార్క్స్ కండక్ట్ చేస్తారు. దీనిలో నెగటివ్ మార్కింగ్ ఏమీ ఉండదు. అదేవిధంగా పార్ట్ టూలో దీనికి టైం వన్ అవర్ ఇచ్చారు కదా. దీనిలో ఏంటంటే general awareness fifty marks, English language fifty marks. General అవేర్నెస్కి one fifty marks, అలాగే ఇంగ్లీష్కి వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటాయి. దీనికి ఏంటంటే ఈచ్ క్వశ్చన్కి త్రీ మార్క్స్ వస్తుందన్నమాట, సేమ్ అండి. అదేవిధంగా నెగిటివ్ మార్క్, ఒకవేళ ఒక నెగిటివ్ మార్క్ అయితే మీకు వన్ మార్క్ కట్ ఆఫ్ ఉంటుంది, కట్ చేస్తారు. సేమ్ దీనికి కూడా అంతే. మీరు పేపర్ వన్లో క్వాలిఫై అయితేనే పేపర్ టూ కండక్ట్ చేస్తారండి వాళ్ళకి. తర్వాత మీకు ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది తీస్తారనమాట. దాన్ని బట్టి మీ స్కోర్ని బట్టి మీరు ఇది ఎలా అప్లై చేసుకోవాలంటే ఓన్లీ ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. అది కూడా వెబ్సైట్ ఏంటి అంటే ఇప్పుడు మనం వచ్చాం కదా, W W W dot N G R I dot R E S dot in ఈ వెబ్సైట్కి వెళ్ళి మనం అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆన్లైన్లో అప్లికేషన్స్ పంపించాల్సిన లాస్ట్ డేట్ వచ్చేసి ట్వంటీ సిక్స్త్ అండి, ట్వంటీ సిక్స్త్ జనవరి. ఈ లోపే మీరు ఆన్లైన్లో ఫీజు పే చేసి అప్లికేషన్ అయితే పంపించాల్సి ఉంటుంది. అదేంటంటే మీరు ఆన్లైన్లో అప్లై చేసిన అప్లికేషన్ ఏదైతే ఉందో దాన్ని ప్రింట్అవుట్ తీసుకొని ఇవన్నీ కూడా ఫీ పే చేసిన చలాను and self attested mandatory documents అన్నీ కూడా, సెల్ఫ్ అటెస్టెడ్ అంటే మీరు సైన్ చేసి ప్రతి దాని మీద మీకు పోస్ట్లో అయితే పంపించాలి మళ్ళీ హార్డ్ కాపీ. అది ఎప్పటి వరకు అంటే నైన్ టూ అంటే ఫిబ్రవరి నైన్త్ వరకు టైం ఇచ్చారు హార్డ్ కాపీ సబ్మిషన్కి. మీరు ఆన్లైన్లో అప్లికేషన్ ప్రింట్ తీసుకున్న తర్వాత అన్నీ కూడా ఏమేమి సబ్మిట్ చేయాలని చూద్దామండి. Proof of remittance of application fee paid through S B I అంటే మీరు ఫీ పే చేసిన చలాను దానికి ఎన్క్లోజ్ చేయాలి. తర్వాత one recent passport size colour photo అంటున్నారు. అది కూడా ఏంటంటే మీరు ఏదైతే అప్లోడ్ చేస్తారో ఆన్లైన్లో అదే ఉండాలి, సేమ్ ఫోటోనే మీరు పంపించాలి. Self attested photo copy of matriculation అంటే మీరు ఏజ్ ప్రూఫ్ కోసం మీది ఎస్ఎస్సి మార్క్ లిస్ట్ పంపించాల్సి ఉంటుంది. Self attested photo copies of educational qualification అంటే మీరు ఇంటర్మీడియట్ అయితే ఇంటర్మీడియట్, లేదంటే డిగ్రీ అయితే డిగ్రీ, ఏదైతే అది మీకు ఎడ్యుకేషనల్ మార్క్ లిస్ట్ ఉంటుంది కదా అది పంపించాలి. నెక్స్ట్ వచ్చేసి మీరు పర్సంటేజ్ మీరు ఎలా క్యాలిక్యులేట్ చేశారు అనేది మీరు వాళ్ళు ఒక ఫామ్లా ఉంటుంది కదా అదైతే మీరు పంపాలంటున్నారు. అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఉంటే వాళ్ళకి సర్టిఫికేట్ పంపాల్సి ఉంటుంది.
Next self attested copy of caste certificate. మీరు ఏ క్యాస్ట్కి సంబంధించిన వారైతే వాళ్ళు మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయాలి. Self attested photo copies of experience certificate. ఒకవేళ మీరు ఎక్కడైనా వర్క్ చేస్తుంటే మీకు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అయితే పంపాలి. నో అబ్జెక్షన్ సర్టిఫికేట్, ఇది ఎప్పుడు అవసరమైతే మీకు వేరెవర్ అప్లికబుల్ అంటున్నారు. ఎవరికి అవసరం అంటే మీరు ఎక్కడైనా గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్లో వర్క్ చేస్తుంటే మీరు మీరు ఇది అప్లై చేసుకుంటున్నప్పుడు వాళ్ళకేం అబ్జెక్షన్ లేదు అనేసి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇస్తారండి, వాళ్ళు ప్రొవైడ్ చేయాలి. నెక్స్ట్ పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్ అంటే మీకు డిజబిలిటీ ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా సబ్మిట్ చేయాలి సర్టిఫికేట్. ఈ విధంగా సెల్ఫ్ అటెస్టెడ్ అంటే మీరు అన్ని ఫోటో కాపీస్ మీద మీరు సంతకం పెట్టి ఇవన్నీ కూడా కలిపి అడ్రస్కి మనం పోస్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ అడ్రస్ ఏంటంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఎన్వలప్ మీద application for the post of, ఇక్కడ మీరు పోస్ట్ అనేది మెన్షన్ చేయాలి. అంటే జూనియర్ అసిస్టెంట్ ఫినాన్స్ అయితే ఫినాన్స్, జనరల్ అయితే జనరల్, లేదంటే పర్చేజ్, ఇట్లా ఈ విధంగా అయితే ఇక్కడ ఫిల్ చేసి పోస్టల్ కోడ్, పోస్ట్ కోడ్ పైన మెన్షన్ చేశారు, అది మెన్షన్ చేయాలండి. Speed post or register post మాత్రమే, ఇంకా వేరే వేరే దానిలో ఏం పంపకూడదు. అది మీరు నైన్ టూ అంటే ఫిబ్రవరి నైన్త్ లోపు పంపేయాలి మొత్తము. అండ్ పంపించాల్సిన అడ్రస్ ఏంటంటే ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి, the section officer recruitment section C S I R National Geophysical Research Institute C S I R N G R I Uppal Road, Hyderabad, Telangana five lakh seven అండి. అంటే మీరు పంపించాల్సింది ఓన్లీ హైదరాబాదే. సో మనకి జాబ్ నోటిఫికేషన్ కూడా ఇచ్చింది హైదరాబాద్ వాళ్ళే కాబట్టి మనం ఇక్కడే జాబ్ చేసే అవకాశం కూడా ఉంది ఫ్రెండ్స్. గవర్నమెంట్ జాబ్ చూసుకోండి. ఇంట్రెస్టెడ్ ఉన్న క్యాండిడేట్స్ అందరూ కూడా అప్లై చేసుకోండి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.